రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోడికత్తి కేసులో ముద్దాయి సీను తరపున కోర్టులో వాదించి బెయిల్ మంజూరు చేయించిన ప్రముఖ హైకోర్టు లాయర్ సలీం మంగళవారం ఓ పని మీద రాయదుర్గం కోర్టుకు వచ్చారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం ఆయన విలేకరులతో మాట్లాడారు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టును గౌరవించి వాంగ్మూలం ఇచ్చేందుకు కోర్టుకు రావాలని, కోడికత్తి సీను కేసులో సాక్ష్యం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఆయన కోర్టుకు వచ్చే వరకు తాను నిద్రపోనని, పోరాడతానని స్పష్టం చేశారు. గాలి జనార్దన్ రెడ్డికి 14 ఏళ్ల తర్వాత శిక్ష ఎలా పడిందో, అలాగే జగన్మోహన్ రెడ్డితో పాటు తప్పు చేసిన ఎవరికైనా శిక్ష తప్పదని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఆయనతో పాటు తెలుగు యువత రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, ప్రముఖ అడ్వకేట్ బోయపాటి మురళి, అలాగే మాజీ municipal vice chairman, TDP minority cell రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కటిపూడి మహబూబ్ బాషా ఉన్నారు.
అబ్దుల్ సలీం అడ్వకేట్, విశాఖపట్నం నుంచి స్పెషల్గా వచ్చాను. ఒక క్రైమ్ నెంబర్ 122/24లా, 420 క్రైమ్లా, Arnesh Kumar versus State of Bengal, దాంట్లో 41 నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేశారు.
ఓ చేత్తో తీసుకో, ఈ చేయి
సో దాని మీద నేను కంప్లైంట్ హైకోర్టులో పెట్టాను. సో దాంట్లో కంటెంప్ట్ ప్రొసీడింగ్ కూడా నేను ఫైల్ చేశాను. సో అదే విషయంలో ఈరోజు అదే కేసు మీద ఫర్దర్గా ఏ ప్రొసీడింగ్ ఉంటే దాన్ని పర్సూ చేయడానికి రాయదుర్గం కోర్టుకి వచ్చాను.
నీ పైన పెట్టు, పైన చేయి.
సార్, జగన్మోహన్ రెడ్డి కేసులో ఎన్ఐఏ కోర్టు 10 ఏప్రిల్ 2023కి జగన్మోహన్ రెడ్డి వచ్చి వాంగ్మూలం ఇవ్వాలని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక పిటిషన్ ఇచ్చారు. అసలు దీంట్లో ఏమవుతా హంతకుడు ఎవరు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, సో హర్షవర్ధన్ చౌదరి ఉన్నారు. వాళ్ళే సైడ్ చేసి ఈ అబ్బాయిని పెట్టి విచారించారు. దాంట్లో అసలు విచారించ అన్క్లియర్గా ఉంది, వాళ్ళని కూడా విచారించాలి అని ఆయన పిటిషన్ వేసి ఆ పిటిషన్ కొట్టేసింది ఎన్ఐఏ కోర్టు. సో దాని మీద జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళారు. సో ఆ కొట్టిన పిటిషన్ మీద, సో కొట్టిన పిటిషన్ హైకోర్టులో పెండింగ్ ఉంది. సో అందువల్ల ఆ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు కోర్టుకి రాలేదు. ఆ హైకోర్టు ఆర్డర్ కూడా ఏముందంటే ఫర్దర్ ఏదైనా ప్రొసీడింగ్ ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన పిటిషన్ వెకేట్ అయిన తర్వాతనే అక్కడ విచారణ స్టార్ట్ అవుతుంది. దానివల్ల ఆ బెనిఫిట్ ఇప్పుడు వరకు ఉంది జగన్మోహన్ రెడ్డికి. మనం సో మెనీ టైమ్స్ నేను మెన్షన్ చేశాను హైకోర్టులో, కానీ ఇది పొలిటికల్ కేసు ఉంది అని హైకోర్టు జడ్జి దాన్ని పక్కా పెట్టారు. కానీ ఈ హాలిడే తర్వాత దాన్ని మరీ మెన్షన్ చేసి దాన్ని పురోగతి, దాని గతి నేను స్పీడప్ చేయాలని ఆలోచన చేస్తున్నాను.
సార్, నిజంగా జగన్మోహన్ రెడ్డి పైన కోడికత్తి దాడి జరిగిందా? అలాగే గులకరాయి గారి దాడి కూడా జరిగిందా? లేక ఏదైనా ఇది డ్రామా అనేటువంటిది కూడా బయట ప్రచారం ఉంది, వాస్తవాలు ఏంటి? ఎలా ఉన్నా
సార్, జగన్మోహన్ రెడ్డి మీద ఏ దాడి అయితే కూడా జగన్మోహన్ రెడ్డి వాంగ్మూలం తీసుకుని కోర్టుకి రావాలి, అప్పుడే విధి విధానాన్ని గౌరవించాలి, అప్పుడే నిజ నిజాలు బయట వస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి కోడికత్తి కేసులో వాంగ్మూలంకి రాలేదు, కోర్టులో ఇయ్యనికి. మరి జగన్మోహన్ రెడ్డి గుల్కరై కేసులో కూడా వాంగ్మూలం ఇయ్యలేదు. సో ఆ సతీష్ ఉన్న కుర్రోడికి వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యూషన్ హోల్డర్ పర్సన్, ఆయన విధి విధానాన్ని గౌరవించాలి తెలుసా. ఆయన రూల్ ఆఫ్ లాకి ఫాలో అవ్వాలి. రూల్ ఆఫ్ కి ఫాలో అవ్వటం లేదని మనం కూడా వాయా మీడియాని ఇన్లైట్ చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి రావాలి, సాక్ష్యం చెప్పాలని నా విధానం ఉంది సార్.
సార్, ఈ జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసుల పైన ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి పైన ఎట్లా అయితే తీర్పు 14 ఏళ్ల తర్వాత వచ్చి ఆయనకి శిక్ష పడిందో, అట్లా జగన్మోహన్ రెడ్డి మీద కూడా పడే అవకాశం ఉందా?
100% ఉంటుంది సార్. న్యాయం ఎప్పుడైనా అన్యాయంకి గురి అవ్వదు. మీకు మధు కూడా అని ఒక సీఎం ఉండే జార్ఖండ్, ఆయన ఇప్పటి వరకు జైల్లో ఉన్నారు. ఎవరైనా నేరం చేసిన వాడికి ఎప్పుడు శిక్ష తప్పదు. ఇది విధి విధానం, అది వేదాల్లో కూడా అదే ఉన్నాయి. మీరు ఎక్కడైనా చదివితే కూడా ప్రతి పురాణంలో అదే ఉంటుందని నమ్ముతున్నాం సార్.
ఈ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చే అవకాశం ఉందా సార్ అసలు?
జగన్మోహన్ రెడ్డి కోర్టుకి రప్పించాలి రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి రప్పించే వరకు నేను కూడా నిద్రపోను. దీని మీద పోరాడుతున్నాను. మీరు మీడియా సహకరిస్తున్నారు, దానికి కూడా చాలా thanks. ఈ రోజు కూడా మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు మీడియా ఇండిపెండెంట్గా ఉంది. అక్కడ ఎవరు ఉన్నారని చూడటం లేదు. మీరు నిజ నిజాలు బయట పెడుతున్నారు. నేను కూడా మీకు ఏమంటే ఉత్సాహం, ప్రోత్సాహం చేయాలని నేను ఆశిస్తున్నాను సార్.
కోడికత్తి మీద మీ స్లోగన్ ఏంటి సార్?
సార్, రావాలి జగన్, చెప్పాలి సాక్ష్యం అని ఉంది. అదే నా నమ్మకము, అదే ఈ కేసు భవిష్యత్తు ఉంది సార్.
సార్, మీరు పదే పదే మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టుకు రావాలి, రావాలి, రావాలి అని అడుగుతున్నారు. కానీ ఆయన మాత్రం రావట్లేదు. అంటే ఏంటి, ఎందుకని రావట్లేదు ఆయన?
చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అసలు కోడికత్తి కేసులో ఈడ సోను, కోడికత్తి సీను ఎవరు ఉన్నాడు, ఆయన ఒక పకోడిగాడు అలాగా చెప్పాడు ఆయన. అసలు హంతకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, హర్షవర్ధన్ చౌదరి ఉన్నాడు, ఎవరు ఫైనాన్స్ చేశారు, ఎవరు హస్తం ఉంది అని బయట పెట్టాలి ఎన్ఐఏ అని ఆయన అప్పీల్కి వెళ్ళాడు. ఆ అప్పీల్ పెండింగ్ వల్ల ఇప్పటి వరకు దాంట్లో స్పీడ్ అప్ అయ్యలేదు. కానీ ఏమంటే ఈ రోజు మంగళవారం కదా, రేపు ఎల్లుండి మనం గులకరాయి కేసు మీద కూడా సిట్ వేస్తున్నాము. సో కోడికత్తి కేసు కూడా జూన్ 12 తర్వాత మెన్షన్ చేసి అది కూడా మనం స్పీడ్ అప్ చేయాలి ప్లానింగ్లో ఉన్నాం.
ఇప్పుడు ఆ దళిత యువకుడిని ఆ కేసుల్లో అనవసరంగా ఇరికిచ్చేసి అతను మాత్రం కోర్టుకు రాకుండా ఉంటున్నాడు అనేది, అంటే దళిత యువకుడిని ఇబ్బంది పెట్టారని భావిస్తున్నారా?
లేదు, అదే అయితే రాంగ్ ఇంపాక్ట్ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ మీద పడింది. ఒక దళిత అబ్బాయి, అది కూడా పూర్ ఫ్యామిలీ, వాళ్ళు అసలు జీవన విధి విధానం కూడా ఏమంటారు, పనికి ఆహార పథకం మీద వాళ్ళు ఉంటారు. అసలు వాళ్ళకి ఎంత ఇన్నోసెంట్ ఉన్నారు, ఒక దళిత అబ్బాయిని ఆయన ఇరికించారని దానివల్ల ఆయన పొలిటికల్ డ్యామేజ్ అయింది అని కూడా నేను నమ్ముతున్నాను sir. Thank you sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.